దాదాపుగా 5 సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నామండి. మామూలుగా అయితే మాకు 2010లో నోటిఫికేషన్, రెగ్యులర్ నోటిఫికేషన్ ఇచ్చారండి. తర్వాత ఈ 12, 13 సంవత్సరాలలో అసలు రెగ్యులర్ నోటిఫికేషనే ఇవ్వలేదండి. దాదాపుగా 15, 20 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలోనే స్టాఫ్ నర్సెస్ వర్క్ చేస్తూ ఉన్నారండి. కనీసము అంతకుముందు గవర్నమెంట్ కూడా మామూలుగా అయితే మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ లాగా రెగ్యులర్ కాంట్రాక్ట్ అనే పోస్టింగ్సే ఇచ్చారండి. ఇప్పుడున్న గవర్నమెంట్ డైరెక్ట్గా ఏఎన్ఎంస్కి 6 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చేసేసి వాళ్ళని జిఎన్ఎంస్గా ప్రమోట్ చేసేసేసి జీవో 115ని పెట్టారండి. ఆ జీవో 115ని రద్దు చేయాలని కోరుచున్నామండి. ఎందుకంటే మేము 5 ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నామండి. అంతకుముందు ఆల్రెడీ మేము అవుట్ సోర్సింగ్లో 5 ఇయర్స్ చేసామండి. కనీసము 2010 తర్వాత రెగ్యులర్ నోటిఫికేషన్ లేదండి. అందుకని మేము, మాది పోరాటం కాదండి, విన్నపము. మమ్మల్ని అందరినీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయవలసిందిగా గవర్నమెంట్ని కోరుచున్నామండి. మాది ఇది రిక్వెస్ట్ అండి, విన్నపము. మేము కోవిడ్ టైంలో ఎంత వర్క్ చేశామో భగవంతుడికి తెలుసండి. ఈవెను భగవంతుడే చూశాడు మమ్మల్ని. మేము ఎలా పని చేశామో, ఎంత వర్క్ చేశామో. పేషెంట్ లాస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళని సేవ్ చేస్తే వాళ్ళు మాకు కృతజ్ఞతలు చెప్పారు. వాళ్ళు చెప్పారండి మాకు కృతజ్ఞతలు. కనీసం గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించిందా అండి? గుర్తించలేదు. కోవిడ్ టైంలో మేము ప్రాణాలను పణంగా పెట్టేసేసి మా ఫ్యామిలీస్ని అందరినీ వదిలిపెట్టేసేసి ఇక్కడ వర్క్ చేశామండి. మాకు యాక్చువల్గా కోవిడ్ టైంలోనే పోస్టింగ్ ఇచ్చారండి. ఇప్పుడు సచివాలయంలో మామూలుగా గత ప్రభుత్వం సచివాలయం వ్యవస్థ పెట్టిందండి. ఆ సచివాలయం వ్యవస్థలో ఏఎన్ఎంస్ పోస్టింగ్స్ ఇచ్చారండి. దానికి మేము అప్లై చేశామండి. చేస్తే మేము ఎలిజిబుల్ కాదు, జిఎన్ఎంస్ కానీ బీఎస్సీ వాళ్ళు కానీ ఎంఎస్సి వాళ్ళు కానీ మేము ఎలిజిబుల్ కాదు, ఇది ఓన్లీ ఏఎన్ఎంస్కే అని చెప్పారండి. మరి ఏఎన్ఎంస్కి చెప్పారు అని చెప్పారు కదండి. మరి ఏఎన్ఎంస్కి ఇప్పుడు 6 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి ఎలా జిఎన్ఎంస్గా చేస్తారండి? ఒక్కసారన్నా మీరు ఆలోచన చేయొద్దా? జియో ఇచ్చేటప్పుడు ఒకసారి ఆలోచన చేయాలండి. కనీసము 20 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న వాళ్ళ ఆవేదనను వినండి. మేమంటే 5 సంవత్సరాలు చేస్తున్నాం ప్రజెంట్గా. అంతకుముందు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారండి. వాళ్ళందరినీ గుర్తించండి. అందరినీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయండి. ఇది మాది హాంబుల్ రిక్వెస్ట్ అండి. మీరు ఆలోచన చేయాలి. కోవిడ్ టైంలో ఎవరు రాలేదండి పేషెంట్ దగ్గరికి, మేమే వచ్చామండి. మేము పేషెంట్ని సేవ్ చేశాము. వాళ్ళు మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఇప్పుడు మీరు మాకు అన్యాయం చేస్తున్నారు, మా పొట్ట మీద కొడుతున్నారు. దయచేసి మమ్మల్ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయాలని కోరుచున్నాము. ఏఎన్ఎంస్ని జిఎన్ఎంస్గా ప్రమోట్ చేసిన ఆ జీవో 115ని రద్దు చేయాలని గవర్నమెంట్కి మేము హానబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాము. మళ్ళీ ఇది ఇలాగే కొనసాగించి మీరు జీవో ఇస్తాము అని, మేము వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తాము అని అంటే మాత్రము ఇంకా దానికి ముందు చర్యలు, పరిణామాలు చాలా వేరే విధంగా ఉంటాయండి. Thank you.